అందరికీ నమస్కారం. Welcome to 77 media. Kadapa జిల్లా ఒంటిమిట్ట మండలంలో వైసీపీ టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధం పెరుగుతుంది. ఒకరిపై ఒకరు విమర్శలు, ఆరోపణలు చేసుకుంటున్నారు. ఇటీవల కాలంలో ఒంటిమిట్ట మండలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేశారు. తెలుగుదేశం పార్టీ తరఫున యువ నాయకుడు ముద్దు కృష్ణారెడ్డి గారు జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఎన్నికల్లో బాగా ప్రచారం జరిగింది. ఎన్నిక జరిగే రోజు తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఒంటిమిట్ట మండలంలో పర్యటించి రిగ్గింగ్ చేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లను పూర్తిగా బూతుల్లో లేకుండా చేసి బయటికి పంపించి ఇష్టారాజ్యంగా దొంగ ఓట్లు వేసుకున్నారు. అదే కాకుండా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓట్లు వేయలేదు. ఇలా దౌర్జన్యాలతో, దాడులతో జెడ్పీటీసీ ఉప ఎన్నిక గెలుచుకున్నారని అప్పట్లో జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేసిన ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు తెలుగుదేశం పార్టీపై అనేక ఆరోపణలు చేశారు. అంతేకాకుండా జెడ్పీటీసీ ఎన్నిక జరిగిన రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులకు వ్యతిరేకంగా పోలీసులు వారికి సహకరిస్తున్నారు, వైసీపీ నాయకుల మీద దాడులు జరుగుతున్నా పట్టించుకోవడం లేదని ఆ రోజు రామాలయం కూడలి దగ్గర కడప చెన్నై ప్రధాన రహదారిపై ధర్నా కూడా చేయడం జరిగింది. అయితే తర్వాత పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సర్ది చెప్పి పంపించారు. అప్పటి నుంచి వైసీపీ టీడీపీ నాయకుల మధ్య అయితే మాటల యుద్ధం ఏదో ఒక రూపంలో జరుగుతుంది. అయితే ఇటీవల ఒంటిమిట్ట మండలం గంగపేరూరుకు చెందిన ఆ గ్రామానికి ఆయన వైసీపీ నాయకుడు అనమాట. ఆయనకు ఒంటిమిట్ట సమీపంలోని రైల్వే స్టేషన్కి వెళ్ళే రహదారిలో 1520 సర్వే నెంబర్లో అక్కడ 10 సెంట్లు స్థలం ఉంది. ఆయన గృహాలు ఏర్పాటు చేసుకొని అక్కడ సిమెంట్ బ్రిక్స్ బిజినెస్ ఏర్పాటు చేశారు. 4 కుటుంబాలకు ఉపాధి కల్పించారు. అయితే అది టీటీడీ పరిధిలో ఉంది. టీటీడీకి సంబంధించిన స్థలాన్ని వైసీపీ నాయకులు ఆక్రమణ చేసి అక్కడ గృహాలు నిర్మించారు. సిమెంట్ దిమ్మెల బిజినెస్ నడుపుతున్నారని టీటీడీ అధికారుల దృష్టికి వెళ్ళడంతో వారు అక్కడున్న గృహాలు తొలగించారు. అక్కడ సిమెంట్ దిమ్మెల బిజినెస్ చేయరాదని కూడా సంబంధించిన యజమానికి నోటీసులు ఇచ్చారు. అయితే ఈ విషయంలో వైసీపీ నాయకులు చెప్పేది ఏంటంటే 1520 సర్వే నెంబర్లో చాలా గృహాలు ఉన్నాయి, అవేమి తొలగించకుండా ఒక వైసీపీ నాయకుడి స్థలంలో ఉన్న గృహాలు మాత్రమే తొలగించారు, ఇది కక్ష సాధింపు కాదా అని తెలుగుదేశం పార్టీ నాయకులపై వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అదొకటైతే కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో 13 పంచాయతీలు ఉన్నాయి. అయితే మండలంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లే ఎక్కువగా గెలిచారు. కానీ ఇటీవల ఒంటిమిట్ట మండలంలో 12 మంది సర్పంచులకు చెక్ పవర్ రద్దు చేశారు. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలలో పంచాయతీలకు చెందిన నిధులు దుర్వినియోగం చేశారు అని అధికారులు విచారణ చేశారు. నిజాలు బయటపడడంతో 12 మంది సర్పంచులకు చెక్ పవర్ అధికారులు రద్దు చేశారు. నిధులు దుర్వినియోగం చేశారని అధికారులు చెప్తున్నారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. అయితే వైసీపీ నేత ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్ష సాధింపుతో కూటమి నాయకులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు, వైసీపీ సానుభూతి పరుడి స్థలంలో గృహాలను తొలగించారు, ఒంటిమిట్ట మండలంలోని 12 పంచాయతీల్లో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేశారు, ఇదంతా కూటమి నాయకులే చేశారు, అధికారులు నాయకులు చెప్పినట్లు విని సర్పంచులకు చెక్ పవర్ రద్దు చేశారంటూ ఆయన ఆరోపణలు చేశారు. కోర్టుకు వెళ్తాము, న్యాయపరంగా పోరాడతాము, వైసీపీ సర్పంచులు ఎలాంటి అవినీతికి పాల్పడలేదు, కూటమి నాయకుల ప్రోద్బలంతోనే సర్పంచుల చెక్ పవర్ రద్దు చేశారని ఆయన ఆరోపణలు చేశారు. అయితే ఆయన మీడియా సమావేశం పెట్టిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీకి చెందిన జెడ్పీటీసీ ముద్దుకృష్ణారెడ్డితో పాటు అలాగే మఠంపల్లి ఎంపీటీసీ భాష, ఒంటిమిట్ట మండల టీడీపీ అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డితో పాటు ఎస్వి రమణ గారు, గజ్జల శ్రీనివాసులరెడ్డి, పత్తి సుబ్బరాయుడు, రోసయ్య, నల్గొండ వెంకట సుబ్బారెడ్డి ఇలా పలువురు కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించి వైసీపీ నాయకులపై ఆరోపణలు చేశారు, విమర్శలు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులు అక్రమాలు, భూ కబ్జాలకు పాల్పడ్డారు, వారు చేసిన తప్పులు బయటపడ్డాయి కాబట్టి కూటమి నాయకులపై విమర్శలు చేస్తున్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడైనా భూ కబ్జాలు కానీ అక్రమ కట్టడాలు కానీ కట్టి ఉంటే చర్చికి రాండి, ఇరు పార్టీల నాయకులు కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు భూ కబ్జాలు చేసి అక్రమంగా కట్టడాలు నిర్మించి ఉంటే వాటిని తొలగిద్దాం. అలాగే టీడీపీ నాయకులు ఎవరైనా అక్రమాలకు పాల్పడి ఉంటే వారి కట్టడాలను కూడా తొలగిద్దాం, మీరు చర్చకు సిద్ధమా అంటూ కూటమి నాయకులు కూడా వైసీపీ నేతలకు సవాల్ ఇసిరారు. దీంతో ఒంటిమిట్ట మండలంలో రాజకీయం వేడెక్కింది. వైసీపీ నేత ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారితో పాటు ఆ పార్టీకి చెందిన పలువురు నాయకులు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులపై ఆరోపణలు చేస్తున్నారు. మాపై కక్ష సాధింపుతోనే ఇవన్నీ చేస్తున్నారు, ఎలాగైనా వైసీపీకి చెందిన సానుభూతి పరులను భయపెట్టాలని చూస్తున్నారు, మేము భయపడే ప్రసక్తి ఉండదు, న్యాయపరంగా పోరాడతామని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇక్కడ కూటమి నాయకులు మాత్రం సర్పంచుల చెక్ పవర్ రద్దులో తెలుగుదేశం పాత్ర ఏమీ లేదు, అలా అని మీరు అనుకొని ఉంటే మీరు రామాలయం ప్రాంగణంలోకి వచ్చి ప్రమాణం చేయండి అని తెలుగుదేశం పార్టీ నాయకులు అంటున్నారు. మరి ఇప్పుడు కూటమి నాయకులు చేసిన ఆరోపణలకు, విమర్శలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. మొత్తానికైతే ఒంటిమిట్ట మండలంలో నాయకుల మధ్య మాటల యుద్ధం పెరిగింది. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు, అక్రమాలు, భూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు చేసుకుంటున్నారు. మరి రాబోయే రోజుల్లో ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.